Guntur collector office ఎదుట ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గా పనిచేస్తున్న సిహెచ్ఓలు నిరవధిక సమ్మె చేపట్టారు. తమకు ఇంతవరకు జీతాలు విడుదల చేయలేదని, ఇన్సెంటివ్లు అందలేదని ఆరోపిస్తూ వారు సమ్మె బాట పట్టారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గా పనిచేస్తున్న సిహెచ్ఓల నిరవధిక సమ్మె పదిహేనో రోజుకు చేరింది. ఇందులో భాగంగా పెండింగ్ ఇన్సెంటివ్లను విడుదల చేశామని జీవో ఇచ్చారు. కానీ అవి మా అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదని వారు వాపోయారు. గత నెల చెల్లించాల్సిన జీతాలను సైతం ఆపేశారన్నారు. తక్షణమే తమ జీతాలను విడుదల చేయాలని ఏపీఎంసీఏ అధ్యక్షురాలు టి ప్రవళిక, ఉపాధ్యక్షురాలు G Vanaja, secretary Lingaraju, treasurer Sandhya, జిల్లా నాయకులు జ్యోత్స్న, సిహెచ్ఓ ప్రవళిక డిమాండ్ చేశారు. మరోవైపు ఇరవై మూడు శాతం హైక్ వెంటనే అమలు చేయాలని, ఈపీఎఫ్ పునరుద్ధరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్జ్ అందించాలని, ఎక్స్గ్రేషియో ప్రకటించాలని, హెచ్ఆర్ పాలసీ, మాతృత్వ సెలవులు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నిర్దిష్టమైన జాబ్ చార్ట్, హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ పాలసీని, హెచ్ఆర్ పాలసీని, సిహెచ్ఓల ఐక్యత, సిహెచ్ఓల ఐక్యత.
హై స్కూల్లో కూడా కనపడతా ఉంది. ఇవాళ మున్సిపాలిటీలో చూస్తే మున్సిపాలిటీల్లో అక్కడ ప్రమోషన్లు లేవు. నేను ఎస్జిటీలు పదేళ్ళు ఇరవై ఏళ్ళుగా హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నారు. వారికి ఏ విధమైనటువంటి ఆర్థిక బెనిఫిట్ లేదు. మరి వాళ్ళకి బేసిక్ ప్రైమరీ అన్నారు, మళ్ళీ మార్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవల్లిక. నేను కొలకలూరు పిహెచ్సి నందు కంచర్లపాలెం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ నందు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను.
ఒకటి నుంచి ఐదు తరగతులు కూడా కొన్ని స్కూళ్ళల్లో హై స్కూళ్ళలో పెడతా ఉన్నారు.
ఈరోజు పదిహేనో రోజు అండి.
ఏంటి ఇదంతా?
మేము ఇక్కడ ఈ టెంట్ కింద వచ్చి కూర్చొని చేయటం పదిహేనో రోజు ఇది.
అదేవిధంగా హై స్కూళ్ళ విషయంలో
ఎందుకు ఇట్లా టెంట్ కిందకు వచ్చి ఈ రకంగా ఇంతమంది ఆడపిల్లలు, ప్రెగ్నెంట్లు, బాలింతలు అందరం వచ్చామండి.
ఒక విద్యా విధానం తీసుకొని,
ఎందుకు వచ్చి ఇట్లా చేస్తున్నామంటే మేము సిక్స్ ఇయర్స్ నుంచి రూరల్ ఏరియాలో పనిచేస్తున్నామండి.
ఒక మంచి విద్యా విధానాన్ని తీసుకొని దానికి అనుగుణంగా పోస్టులు ఇస్తామా,
పల్లెటూరులో ఎట్లా ఉంటుందంటే పల్లెటూరులో ఈవెన్ ఫోన్ సిగ్నల్ రావాలన్నా కానీ మేము బయటకు వచ్చి మాట్లాడాలండి, ఫోన్ మాట్లాడాలన్నా కానీ.
ఉన్న పోస్టులను బట్టి విద్యా విధానాన్ని మార్చుకుంటూ పోతామా?
అట్లాంటి వాటిల్లో ఏదో వైఫైలు పట్టించుకొని, అవి పెట్టించుకొని, ఇవి పెట్టించుకొని మేము సర్వీసెస్ చేస్తున్నామండి.
ఇందులో ఏది కరెక్టు? కుక్కని తోక ఊపటమా, తోకను కుక్క ఊపటమా అన్నట్టుంది పరిస్థితి.
టైంకి అప్లోడ్ చేస్తున్నాము, టైంకి టైంకి ఇవన్నీ రిపోర్ట్స్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాము. ఆ కష్టం మాకు తెలుసండి.
పోస్టులు
ఆ రూరల్ ఏరియాలో నెట్వర్క్ లేకుండా మేము వెళ్ళి సర్వీసెస్ ఇస్తున్నాము, ఆ కష్టం మాకు తెలుసు.
శాంక్షన్ చేసేటప్పుడు కూడా హిందీ పోస్టులు మిగిలింటే అందరికి ముందు హిందీ ఇద్దామంటారు, ఇంగ్లీష్ మిగిలింటే అందరికి ఇంగ్లీష్ ఇద్దామంటారు, స్కూల్ అసిస్టెంట్లు మిగిలితే సిఎస్హెచ్ఎంలకు పంపిద్దామంటారు, సిఎస్హెచ్ఎంలు మిగిలితే వీళ్ళకి కన్వర్షన్ ఇద్దామంటారు.
ఎందుకంటే మేము వచ్చాము, వాళ్ళకి సర్వీసెస్ ఇవ్వడానికే మేము వచ్చాము, మేము సర్వీసెస్ ఇస్తాము. దానికి సర్వీసెస్ ఇవ్వడానికి మీరు ఇంకా గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా ప్రోత్సాహకాలు ఇస్తే, మా ప్రోత్సాహకాలు మాకు ఇస్తే మేము ఇంకా యాక్టివ్గా, ఇంకా ఎఫెక్టివ్గా, ఇంకా ఎక్కువ సర్వీసెస్ మేము ఇస్తామండి. ఇప్పుడు మాకొచ్చే మాకొచ్చే ఇన్సెంటివ్స్, మాకొచ్చే శాలరీస్ను కూడా ఇంకా కట్ చేస్తూ ఉంటే మాకు ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే పోస్టుల లెక్కలను బట్టి విద్యా విధానం చిత్తకు చేస్తున్నారా?
అక్కడ ప్రజల్లోకి వెళ్ళి, ఆ పల్లెటూరులోకి వెళ్ళి నేను చేసేది ఎందులే అన్నట్లు ఉంటుంది.
ఇది పాలన అంటారా, లేకపోతే ఇది ఒక వ్యాపారం అంటారా?
కానీ నాకేమన్నా ప్రోత్సాహకాలు ఏమన్నా ఇస్తే నాకు బాగా ఇంట్రెస్ట్గా చేయాలనిపించింది. మేము వచ్చాము, ఉద్యోగం అనేది ఒక వరం అవ్వాలి కానీ ఒక శాపంలాగా అయిపోయింది మాకు.
నిర్ణయాల్సింది ప్రభుత్వం
అక్కడ పల్లెటూరులో మేము చేసేదానికి విలువ లేకుండా అయిపోతుంది.
ఏ ఒక్క విషయంలో కానీ స్వస్థత లేకుండా ముందుకు పోతా ఉంది.
మాకు ప్రోత్సాహకాలు ఏమన్నా ఇస్తే మేము ఎక్కువ ఎఫెక్ట్ పెట్టి పని చేయగలుగుతాము.
అంటే
ఇప్పుడు మేము చేసేది సిక్స్ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నామండి. మాకు ఎటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వటం కానీ, లేకపోతే ఎక్కువ కొంచెం హైక్ ఇవ్వటం కానీ అట్లా ఏం లేదండి. సిక్స్ ఇయర్స్ నుంచి అదే శాలరీతో రన్ అవ్వాలంటే చాలా కష్టంగా ఉందండి. కుటుంబ పోషణ కానీ, మాలో అందరికీ చిన్న చిన్న పిల్లలు చాలా మంది ఉన్నారండి. వాళ్ళ పోషణ కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళకి ఆహారం పెట్టుకోవటం కానీ అవన్నీ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇంకా కొంచెం మాకు ప్రోత్సాహకాలు ఏమన్నా ఇస్తే మేము పని చేసుకోగలుగుతాం, నా ఫ్యామిలీని సపోర్ట్ చేసుకోగలుగుతాను, నేను డ్యూటీని మెయింటైన్ చేసుకోగలుగుతాను. సిక్స్ ఇయర్స్ నుంచి మాకు అదే శాలరీ కాబట్టి మాకు కొంచెం రెగ్యులర్ చేయాలి. సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళని ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ఉన్నామండి, వాళ్ళని రెగ్యులర్ చేయాలి అని నేను కోరుకుంటున్నాము. Plus twenty three percent hike అనేది మాకు కల్పించాలి అని నేను చూస్తున్నాము. వన్ ఎయిటీ సిక్స్ క్యాడర్స్ ఉంటే ఎన్హెచ్ఎంలో ఓన్లీ ఒక సిహెచ్ఓస్నే పక్కన పెట్టేసేసారండి. అది ఎట్లా చేస్తున్నారో మాకు తెలియట్లేదు. మళ్ళీ పిఎఫ్ అండి, పిఎఫ్ అనేది ఎందుకు కట్ చేశారో, లాస్ట్ ఇయర్ దాకా పిఎఫ్ పడేది, మాకు ఒక సెక్యూరిటీ ఉండేది. ఏదన్నా అవసరం వస్తే గబక్కన ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ మా పిల్లలకి ఏదన్నా యూజ్ అవుతుంది అనేది యూజ్ అవుతుంది. కానీ ఆ పిఎఫ్ కూడా కట్ చేసేసారండి. ఆ పిఎఫ్ కట్టేసి మా శాలరీతో పాటు వేస్తున్నారు. అది కూడా, అది పిఎఫ్ ఎందుకు కట్ చేశారు అంటే సరైన సమాధానం లేదు మాకు. ప్లస్ అద్దె బకాయిలండి, అద్దెలలో నడుపుకుంటున్నాం క్లినిక్స్ని చాలా వరకు.
Model schools, satellite schools, నాలుగు రకాల స్కూళ్ళు చెప్పాడు.
మా డిమాండ్లు ఇవేనండి. సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది సిహెచ్ఓస్ని రెగ్యులర్ చేయాలి, ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మాకు ఇవ్వాలి, అద్దె బకాయిలు వెంటనే చెల్లించాలి, ఫిక్స్డ్ జాబ్ చార్ట్ అనేది మాకు కావాలండి. ఫిక్స్డ్ జాబ్ చార్ట్ చేసి పిఎఫ్ని మళ్ళీ పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం సార్. Thank you. Regular చేయాలి, సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళని రెగ్యులర్ చేయాలి.
గవర్నమెంట్ అందరికీ గుడ్ మార్నింగ్ సార్. మేము ఇక్కడ ఫిఫ్టీన్త్ డే ధర్నా చేస్తున్నాము, మేము సమ్మె చేస్తున్నాము సార్. ఇది మాకు మెయిన్గా ఏంటంటే మేము ఈ యొక్క ఫీల్డ్లోకి వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్ కూడా గవర్నమెంట్ పరంగా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఏం లేదు సార్, ఎన్హెచ్ఎం క్యాడర్స్లో వన్ ఎయిటీ సిక్స్ క్యాడర్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ డాక్టర్ నుంచి ఆయమ్మ వరకు అందరికీ శాలరీస్ పెంచారు, మాకు మాత్రం పెంచలేదు సార్. ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇస్తే మాకు చాలా ఉపయోగాలు ఉంటాయి సార్. ఎందుకంటే మనకి ఎప్పుడు ఖర్చులు ఒకేలాగా ఉండవు సార్. పెట్రోల్ ఛార్జెస్, మేము నేను ఇప్పుడు జాయిన్ అయ్యి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది, ఒక సిక్స్ ఇయర్స్ ఉంది, సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు సార్ ఈ జాబు. పర్మనెంట్ గైడ్ లైన్స్ అనేవి ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్లో ఓన్లీ ఒక ఆయుష్మాన్ భారత్ ప్రకారం సిహెచ్ఓస్కి మాత్రమే ఉంది. దాని పరంగా మమ్మల్ని పర్మనెంట్ చేసి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అందరికీ ఎలాగైతే ఇంప్లిమెంట్ చేశారో స్టార్టింగ్ ఫ్రమ్ డాక్టర్స్ టు ఆయాస్ మాకు కూడా అట్లా ఇంప్లిమెంట్ చేసి పిఎఫ్ మళ్ళీ పునరుద్ధరిస్తే మా యొక్క లైఫ్స్కి మీరు చాలా సెక్యూరిటీ ఇచ్చిన వాళ్ళు అవుతారు సార్. ఎవరైనా కానీ గవర్నమెంట్ జాబ్లోకి వచ్చేదే జాబ్ సెక్యూరిటీ చూసుకుంటారు, జాబ్స్ చాలా బాగుంటాయని చెప్పి వస్తారు కదా సార్. దానికి సంబంధించి ఇక్కడ మాలో కూడా బీఎస్సీస్, ఎంఎస్సీస్, పిహెచ్డీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు మా యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ గమనించేసి వీలైనంత త్వరగా మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క ప్రభుత్వం గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరంగా ఎంప్లాయీస్ పక్షాన ఉండే గవర్నమెంట్ అని, అందరికీ మంచి చేసే గవర్నమెంట్ అని నేను నమ్ముతున్నాను సార్. మీరు మమ్మల్ని దయవుంచి మా యొక్క డిమాండ్స్ అన్ని సాధ్యమైనంత వీలైన ఇవన్నీ అన్ని అన్ని సాధ్యమైనంత త్వరగా డిమాండ్స్ అన్ని నెరవేరుస్తారని కోరుకుంటూ చాలా thank you sir. Thank you.